Welcome back to Eliyas Opticals, Doctor Mohan Reddy sir complex, bypass road, Kadiri. నిన్న వాయిస్ క్లియర్గా లేదని నేను రిపీట్ మళ్ళీ చెప్తాను. నిన్న వీడియోలో ప్రముఖ డాక్టర్ డాక్టర్ బివి రామకృష్ణయ్య, వెంకటసాయి కంటి ఆసుపత్రి, care of Yamini medical store, bypass road, doctor Mohan Reddy sir complex ఎదురుగా ఉంది. గత twenty five twenty six twenty eight years నుంచి సార్ ఇక్కడ ఉండారు. కదిరి ఏరియా హాస్పిటల్లో కూడా పనిచేశారు, రిటైర్డ్ అయినారు సూపరింటెండెంట్గా. ప్రముఖ కంటి డాక్టరు. ఈ చుట్టుపక్కల ప్రజలకు తెలియజేయడం ఏమిటంటే, కంటి సమస్య ఏదైనా కానీ సీనియర్ డాక్టరు సద్వినియోగం చేసుకోండి. కంటి పరీక్షలు వచ్చి అధునాతన కంప్యూటర్ ప పరీక్షా కేంద్రం ఇది. మీకు వచ్చి కంటికి అధునాతన పరికరాలతో టెస్ట్ చేసి మీకు వచ్చి దూరం చూపు కానీ, దగ్గర చూపు కానీ, మయోపియా కానీ, హైపర్ మెట్రోపియా కానీ, ప్రెస్బయోపియా కానీ, ఏదైనా కానీ మీ సమస్య ఏదైనా కానీ ఉన్నా కూడా దానికి కరెక్ట్గా పవర్ దా దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఓ పేషెంట్కు సార్ టైం తీసుకుంటున్నారు. పర్ఫెక్ట్ పవర్ వస్తుంది. పవర్ మళ్ళీ మీకు వచ్చి ఏ విధాలా కూడా ఇంచుమించు point two five point five excess వేరేగా వచ్చేది ఉండదు. పర్ఫెక్ట్ మిషన్ ఉంది, సార్ ఎక్స్పీరియన్స్. మీరు వచ్చి సద్వినియోగం చేసుకోండి. Sir timings morning nine thirty to మధ్యాహ్నం రెండు వరకు ఉంటారు. ఈవినింగ్ వచ్చి ఫైవ్ టు ఎయిట్ థర్టీ వరకు ఉంటారు. సార్ దగ్గర టెస్ట్ చేసుకున్నాక మీరు దయచేసి, ఓల్డ్ షాప్ మాది కదిర్లోనే, హండ్రెడ్ ఇయర్స్ షాప్ ఇది. మా తాత మా తాత మా పెదనాయన, మా నాయన, నేను, మా ముగ్గురు తమ్ముళ్ళు ఇదే వృత్తిలోనే ఉన్నాము. నేను ముప్పై మూడు ఏళ్ళ నుంచి ఈ సర్వీస్ ఈ వృత్తిలోనే ఉన్నాను. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు రండి, మీకు డాక్టర్ గారు రాసిన పవర్ గల glasses, perfect power, perfect quality lenses నేను బిగించి ఇవ్వగలను. Thank you so much. Eliyas Opticals, Kadiri. Mudassir లేటాన్ మళ్ళీ సార్ సార్కు ప్రోగ్రెసివ్ బిగిస్తున్నాము. ప్రోగ్రెసివ్ బిగించాలంటే ఐపీడి మస్ట్ అండ్ should. ఆ ఐపీడీలో మనం ఎక్స్పర్ట్. ప్రోగ్రెసివ్ బిగిస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఆ ఐపీడీ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే దగ్గర చూపు, దూరం చూపు, ఇంటర్మీడియట్ మూడు చూపులు ఒకే గ్లాస్లో వస్తాయి. అధునాతన గ్లాస్ ఇది. మూడు చూపులు ఒకే దాంట్లో వస్తాయి. ఈ గ్లాస్లో చుక్క ఓల్డ్ మోడల్ కనపడకుండా ఒకే లెన్సులోనే దూరానికి, దగ్గరికి, ఇంటర్మీడియట్ మధ్యలోకి మూడు సెట్ చేయగలము. ఇది కూడా మీరు యూజ్ చేసుకోవాలని ఆశిస్తున్నాము. Thank you so much. Eliyas Opticals, Kadiri.
ఈ రౌండ్ సేపు చూడు.